రామన్న రాముడు అందాల దేవుడు సీతమ్మ తల్లితో వచ్చాడురా, మన అయోధ్య ఏలగా వచ్చాడురా. రామన్న రాముడు అందాల దేవుడు సీతమ్మ తల్లితో వచ్చాడురా, మన అయోధ్య ఏలగా వచ్చాడురా. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్. తండ్రి మాట దాటని రఘువంశధీరుడు, ధర్మాన్ని వీడని అయోధ్య రాముడు. కైకేయి మాటతో కానలకేకిన కౌసల్య తనయుడు ఆదర్శ రాముడు. రామన్న రాముడు రామన్న రాముడు అందాల దేవుడు సీతమ్మ తల్లితో వచ్చాడురా, మన అయోధ్య నేలగా వచ్చాడురా. రామన్న రాముడు అందాల దేవుడు సీతమ్మ తల్లితో వచ్చాడురా, మన అయోధ్య నేలగా వచ్చాడురా. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్. సుగ్రీవుగాచిన స్నేహశీలుడు, శబరిని బ్రోచిన భక్తరాముడు. అహల్య శాపం తీర్చిన రాముడు, భక్తుల మదిలో నిలిచిన రాముడు. రామన్న రాముడు రామన్న రాముడు అందాల దేవుడు సీతమ్మ తల్లితో వచ్చాడురా, మన అయోధ్య నేలగా వచ్చాడురా. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్. సీతమ్మ కోసం శ్రీరామచంద్రుడు రావణుణ్ణి సంహరించి రణరంగధీరుడు. సీతా సమేతుడు లక్ష్మణ తోడుగా భద్రగిరి పైన వెలిసే భద్రాద్రి రాముడు. రామన్న రాముడు రామన్న రాముడు అందాల దేవుడు సీతమ్మ తల్లితో వచ్చాడురా, మన అయోధ్య నేలగా వచ్చాడురా. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీ జై శ్రీరామ్ జోర్ సే బోలో జై శ్రీరామ్. హనుమన్న గుండెలో నిలిచిన శ్రీరామచంద్రుడు అయోధ్యపురమున బాలరాముడయ్యాను. దాసుల నిరీక్షణ ఇప్పుడు తీరెను, జయ జయధ్వనులే మారుమ్రోగెను.
రామన్న రాముడు రామన్న రాముడు అందాల దేవుడు, సీతమ్మ తల్లితో వచ్చాడురా, మన సీతమ్మ తల్లితో వచ్చాడురా. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జోర్ సే బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జోర్ సే బోలో జై శ్రీరామ్.